ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడు పుష్యమి నక్షత్రంలోకి ప్రవేశించడంతో ఈ మూడు రాశుల వారికి కని విని ఎరుగని రీతిలో లాభాలు, డబ్బు, సంతోషంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, like me, share me. Thank you for watching. Please like me, give me high points. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకి పుష్యమి నక్షత్రంలోకి బుధుడు అడుగు పెట్టబోతున్నాడు. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. పుష్యమి నక్షత్రంలోకి బుధుడు ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. మరి ఏ రాశుల వారికి ప్రయోజనాలు పొందుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఇలా గ్రహాలు మార్పు చెందినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. గ్రహాలు కాలానుగుణంగా ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలోకి కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. బుధుడు మరొకసారి నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. ఇది కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. శుభ ఫలితాలను పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. పుష్యమి నక్షత్రంలోకి బుధుడు ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. మరి ఏ రాశుల వారు బుధుడి నక్షత్ర సంచారంతో ప్రయోజనం పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడి నక్షత్ర సంచార శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సక్సెస్ అందుకుంటారు. విద్య, జర్నలిజం వంటి రంగాల్లో పనిచేసే వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో రాని ధనము మీ చేతికి వస్తుంది. పెట్టుబడుల ద్వారా ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారు అనుకున్న వాటిని సాధిస్తారు. తోటి ఉద్యోగులు, సీనియర్ల నుంచి సపోర్ట్ ఉంటుంది. టెక్నాలజీ, కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేసే వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి కూడా బుధుడు నక్షత్ర సంచారము శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పేరు ప్రతిష్టలను పొందుతారు. అనుకున్న విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా ఇది మంచి సమయము. ఈ సమయంలో ఈ రాశి వారు శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయము. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది.